హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరలా మరొక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. అయితే ఫ్రెండ్స్, ఈ కలెక్షన్లో మీతో నేను latest gold ear rings models అయితే కొన్నిటిని షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఇవన్నీ కూడా మనకి బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదా, నల్ల పూసలు, బ్లాక్ స్టోన్స్తోని ఇలా వీటితో తయారు చేసినటువంటి beautiful gold ear rings models అయితే కొన్నిటిని ఇక్కడ మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఎవరైనా బ్లాక్ బీడ్స్తోని, బ్లాక్ స్టోన్స్తోని ఇయర్ రింగ్స్ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలా మీరు బ్లాక్ బీడ్స్తో కానీ బ్లాక్ స్టోన్స్తో కానీ ఇయర్ రింగ్స్ చేయించుకున్నట్టయితే, మీ దగ్గర ఏమైనా బ్లాక్ బీడ్స్ జ్యువెలరీ ఉన్నట్టయితే దానిపైన మీరు పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్లో మీరు చూస్తున్నటువంటి ఈ black beads ear rings models ఏవైతే ఉన్నాయో ముందు మీరు ఎప్పుడు ఎక్కడ చూసుంటారు అనమాట. అంత మంచి మంచి మోడల్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. వీటిలో మీకు స్టడ్స్ ఉన్నాయి, జుంకాస్ ఉన్నాయి, హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, బ్రాడ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇలా all types of gold ear rings models అయితే ఇక్కడ మన కలెక్షన్లో మీరు చూస్తున్నారనమాట. ప్రతి పేర్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఇలా బ్లాక్ బీడ్స్తో మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. వీటిని మీరు ట్రెడిషనల్ వేర్ పైన యూస్ చేయొచ్చు, లేదు అంటే వెస్ట్రన్ వేర్ పైన ఇలా వేసుకోవడానికి ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. వీటిని పెట్టుకొని మీరు అకేషనల్గా పార్టీస్కి, ఫంక్షన్స్కి బయటికి వెళ్ళిన లుక్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా ఇలా గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం, ఇంకా లేటెస్ట్ రెగ్యులర్గా gold and silver prices updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you so much for watching. Have a great day.